మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు కరాటే కళ్యాణి గారు. వారితో మాట్లాడదాం. కళ్యాణి గారు నమస్తే మేడం.
నమస్తే.
కళ్యాణి గారు, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక సంచలన వ్యాఖ్య చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Tirumala తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా అపవిత్రం చేశారు. ఆ లడ్డూ తయారీలో కూడా కల్తీ నూనె వాడారు. జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి లడ్డూలు భక్తులకి పంచిపెట్టిన పరిస్థితి ఉంది. ఆ వ్యాఖ్య చూసిన తర్వాత భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి.
అవునండి,
గత ప్రభుత్వంలో ఇంత దారుణాలు జరిగినాయి అని చెప్పి ఎలా చూస్తారు మీరు?
ముఖ్యంగా Chandrababu నాయుడు గారు ఇంత డేర్గా ఆ స్టేట్మెంట్ ఇచ్చారు చూసారా, ముఖ్యంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తిరుపతి, Tirumala తిరుపతిలో ఇది ఒక్కటే కాదు, ఎన్నో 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 దందాలు జరుగుతున్నాయి. వాటర్ బాటిల్ దందా దగ్గర నుంచి, పార్కింగ్ దందా దగ్గర నుంచి, లాడ్జులు, కార్లు, ప్రైవేట్ కారు తీసుకుంటే ఆ ప్రైవేట్ కారు వాళ్ళకి తెలిసిన, మనం బయట ఏ కారు తీసుకెళ్తామన్నా వాళ్ళంతా ఒక యూనిటీ, వాళ్ళు ఎంత చెప్తే అంతే పే చేయాలి. మనం వెళ్ళిన తర్వాత మళ్ళీ పెరిగిపోద్ది తప్ప తరగదు. 2000 చెప్తే 3000 అవుతుంది తప్పది 2000 లోపల కాదు. అది ఓలా అవనండి, మామూలు అవనండి, ఏదైనా వాళ్ళంతా ఒక యూనిటీ. పార్కింగ్ పెడితే దానికి ఒక 100 రూపాయలు 200 అంత ఫిక్స్డ్ పెడతారు. రోడ్డు మీద ఎక్కడెక్కడో పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ దానికి పార్కింగ్ మాత్రం పక్కా ఫీజు కట్టాలి. 10 నిమిషాలు ఒక్క నిమిషం అని కూడా ఉండదు. దానికి ఒక పెద్ద ఇది చేసాం మేము. వెళ్ళి నేను ప్రెస్ మీటే పెట్టాను తిరుపతిలో. నేను ఒక 2 years కిందట, 1.5 year 2 years అవుతుంది, పెద్ద ప్రెస్ మీట్. మీరు నెట్లో కొడితే చాలా వస్తాయి, Tirumala కరాటే కళ్యాణి అని కొడితే.
ఓకే,
వాటర్ బాటిల్ ఏంటి, గాజు బాటిల్స్లో వెయ్యాలని అవి నింపేసి పెట్టి బాటిల్ మళ్ళీ తిరిగి ఇస్తే తాగేసి 10 రూపాయలు వెనక్కి ఇస్తారు. అది 30 రూపాయలు 50 రూపాయలు పెట్టారు. 50 రూపాయలు అనుకో. మీరు నేను అందరూ ఒక 10 మంది ఫ్యామిలీ వెళ్తే, మీ ఫ్యామిలీ ఒక 5గురు, మా ఫ్యామిలీ ఒక 10 మంది వెళ్ళాం. ఎన్ని బాటిల్స్ కావాలి సార్? ఆ ఎండలో వెళ్ళినప్పుడు ఎండాకాలం అయితే మనిషికి ఒక బాటిల్, ఇంత బాటిల్ సరిపోద్దా మీకు? కొన్ని ఇంత బాటిల్ సరిపోద్దా? 10 బాటిల్ కొనాలనుకోండి, 500 రూపాయలు అనుకోండి, 50 రూపాయలు అయితే 500 రూపాయలు వాటర్ బాటిల్ కొంటే కొండ మీదకి వెళ్ళిన దగ్గర నుంచి వాడు ఒక 10,000 తెచ్చుకుంటే 10,000 రూపాయలు 2-3 వేలు 2 రోజులు ఉంటే వాటర్ బాటిల్స్గా 1000 1500 అయిపోతే మళ్ళీ వెనక్కి ఎంగిల్ చేసిన బాటిల్ని వెనక్కి ఇస్తే ఆ బాటిల్ వీళ్ళు నింపేసి మళ్ళీ పెడతారు.
అవును.
అంటే వీడు ఎంగిలి వీడు మళ్ళీ నింపేస్తాడు. కడుగుతున్నాడే మనం చూసామా? చెప్తున్నాను. అది ఏంటది, డిస్పోజబుల్ పడేసేదంటే అది వేరు, గాజు అదొక దందా నడిపారు. సో ఇవన్నిటిపైన నేను ధ్వజమెత్తాను. ఇప్పుడు వాళ్ళని పెంట తింటున్నారా, గడ్డి ఏమైనా కరుస్తున్నారా, వెధవల్లారా, బుర్ర బుద్ధి ఉందా అసలు, మీరు మనుషులేనా అని బాగా తిట్టాలందండి. కానీ నేను తిట్టట్లేదు, నా సంస్కారం అడ్డు వస్తుంది. చెత్త వెధవల్లారా, మీరు మనుషులేనారా అసలు, మీరు రాజకీయ నాయకులా, గడ్డి తింటున్నారా, ఎదవల్లారా అని బాగా అసలు కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్షత.
ఆ స్వామిని దర్శించడానికి క్యూలు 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 అలా దర్శించడానికి వెయిట్ చేసి ముసలి ముతక ఎవ్వరు చిన్నపిల్లలు దర్శించి ప్రతి ఒక్కరు గోవిందా అంటే అక్కడ చూస్తే ఆయన తోసేస్తున్న అలా ఆయన చూస్తూ ఉండిపోతాం.
అవును.
అలాంటి అంటే ఒక మహాపుణ్యక్షేత్రంలో అలాంటి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మీరు వెధవల్లారా జంతువుల తాలూకా మాంసాన్ని తీసుకొచ్చి దానిలోంచి ఆయిల్ తీసి అది వెన్నలాగా దానిలో నెయ్యిలాగా కనిపించేటట్టుగా దాన్ని డాల్డా గిల్డా యాడ్ చేసి అది ఒక ముస్లిం అంటే అనకూడదండి, మన కమ్యూనిటీ పక్కన పెడితే మా హిందూ దేవాలయాల్లో హిందువులకే ఇవ్వాలి, హిందువులకే ఇవ్వాలి కాంట్రాక్టు. జీడిపప్పు కాంట్రాక్ట్ ఒక ముస్లింకి, గోవిందరాజ స్వామి గుడి తాలూకా గోపురం స్వర్ణతాపడం వేయడానికి ముస్లింకి సబ్ కాంట్రాక్ట్. నేను వెళ్ళి పెద్ద ఇష్యూ చేశాను. ఆ తర్వాత ఏం జరిగింది, మేమందరం వెళ్ళాము, గొడవలు చేసాము, అన్ని గట్టిగా చేసాము, దొరికారు, సబ్ కాంట్రాక్ట్ లేదా అని అదన్నారు. తర్వాత పెద్ద చెట్టు కాలిపోయింది, ఏనుగు చనిపోయింది. ఇవన్నీ అరిష్టాలు కావండి, అక్కడ చూపించట్లేదా దేవుడు క్లియర్గా? అంటే ఒక దర్గాలో హిందువులకి ఇస్తారని ప్రవేశం ఇవ్వరు, ఒక చర్చిలో హిందువులకి ఇస్తారని ప్రవేశం ఇవ్వరు. మేము విడదీస్తాం అనద్దు, కలియుగ ప్రత్యక్ష దైవం మా దేవుడు, మేం పూజిస్తాం, మీకు భక్తి లేదు ఎవరికైనా, మీరు మానేయండి. అలాంటి ముస్లిం బీబీ నాంచార్ అని చెప్పి వాళ్ళు కూడా కొలిచే వాళ్ళు ఉన్నారు, అది సపరేట్ టాపిక్. బట్ మీకు ఇష్టం లేదు మానేయండి. మీరు ఎలా మమ్మల్ని అంటారు, మా దేవుడి దగ్గర అపవిత్రం చేస్తారు? మీకు జీడిపప్పు కాంట్రాక్ట్ మీకు ఇచ్చారు, నెయ్యి కాంట్రాక్ట్లు కూడా మీరు తీసుకున్నారా? ఏం చేశారు? నెయ్యే స్వచ్ఛమైన నెయ్యి వాడాలి, ఎన్నెన్నో కిలోలు వాడతారండి రోజుకి.
అవును
ఆ స్మెల్కే మనకి ఆ లడ్డు తినాలని ఫీల్ వస్తుంది.
అవును.
ఎవరైనా మీరు తినే ఉంటారు, నేను తిన్నాను చాలా. ఎవరైనా ఒక లడ్డు తిన్నారంటే అబ్బా వెంకటేశ్వర స్వామి ప్రసాదం అందిందయ్యా, ఎవరైనా ఇస్తే పవిత్రంగా కళ్ళకదు. ఈ చెత్త చెదారం వేసి జంతువుల తల కళేబరాల నుంచి తీసిన, మృత కళేబరాల నుంచి తీసిన నెయ్యి లాంటివి తీసుకొచ్చి ఆ ఆయిల్స్ వాడారు అంటే దరిద్రం,
మేడం, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు అయ్యారు కాబట్టి ఇది బయటకు వచ్చింది.
లేకపోతే రాదు కదా. అంటే వీళ్ళు ఎన్ని అక్రమాలు చేశారో, కొండని మొత్తానికే సర్వనాశనం చేసేసి సిలువ టైపులో మొత్తం ఒక మనం కలసం టైపులో పెడతాం మామూలుగా బ్రహ్మోత్సవాల టైంలో కలసంలా ఉండాలి, సిలువలా పెట్టారు కొండపైన.
ఓకే.
అది ఒక పెద్ద ఇష్యూ అయ్యింది అప్పుడు. ప్రతి దగ్గర కొండకెళ్తున్న టిక్కెట్ల పైన నా వాక్కులో ఏమో గడిగుడ్డు కంకరపాసు ఏమో ఉంటాయి, అవన్నీ మనకు అనవసరం, అవన్నీ ప్రింట్ చేశారు. అంటే ఒకటి పని కాదండి, అదే అన్ని మత ప్రచారాలు చేశారు, అన్ని మత చిహ్నాలు పెట్టారు, ఏది మానేశారు చెప్పండి?
అదే అన్యమత ప్రచారం లాగా ఉంది కదా మరి అది.
అన్ని రకాలుగా సర్వనాశనం చేశారు తిరుపతిని. తిరుపతిని నాశనం చేసి దానిలో ఏమేం పోయాయో, ఏమేం ఆభరణాలు పోయాయో, ఏ ఆభరణం ప్లేస్లో ఏ గోల్డ్ బదులు ఏ రోల్డ్ గోల్డ్ పెట్టారో, ఇప్పుడు అంతా చిలకలపూడి బంగారం, అసలు పోల్చుకోలేని పరిస్థితి.
అంటే ఇప్పుడు ఉండి ఆదాయం కూడా.
ఏమో అన్నీ వెంకటేశ్వర స్వామి మొత్తం ఆ రాజకీయ నాయకులు ఆ రాజకీయ పార్టీని పెంచడానికి పోషించడానికే ఆయన ఉన్నాడా అన్నట్టుగా ఆయన ఆదాయం అంతా వీళ్ళు వాడుకున్నారంటారు, బయట బోల్డంతమంది చెప్తున్నారు. అయినా నాకైతే ఎవడైతే ఆ నెయ్యి కాంట్రాక్ట్ తీసుకొని దరిద్రాన్ని చేశాడో వాడైతే సర్వనాశనం అయిపోతాడు.
అనకూడదు కానీ వాడు ఎందుకు పనికి రాకుండా ఫ్యామిలీ అంతా చూసారా మొత్తం సర్వనాశనం.
ఉమ్. ఉమ్.
నేనైతే ఖచ్చితంగా ఒక భక్తురాలుగా ఆయన భక్తురాలుగా నేను పెడుతున్నానండి.
ఉమ్.
వాడికి శాపం అనుకోండి ఏమని అనుకోండి, ఎవరైతే నెయ్యి కాంట్రాక్ట్ తీసుకున్నాడో, ఎవరైతే ఆ అధికారి ఇచ్చాడో, ఎవరైతే ఏ రాజకీయ నాయకుడు కొమ్ము కాశాడో వీళ్ళందరికీ చుట్టి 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 వదులుతుందండి లడ్డూని.
ఉమ్. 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 ఉమ్.
నిజంగా Chandrababu నాయుడు గారు
అసలు ఎంత దారుణాలు జరుగుతున్నా అసలు పర్యవేక్షణ లేకుండా.
లేదు అంతెందుకంటే భోజనం అప్పట్లో భోజనం కూడా సరిగ్గా లేదు అని చెప్పేసి మాట్లాడారు. మరి ఏం చేస్తున్నారండి? టీటీడీ అని ఒక బోర్డు పెట్టి ఇన్ని చేసి ఏం చేస్తున్నారు మీరంతా? అంటే జీతాలు తీసుకోవడానికి, బాగా తినడానికి, స్వామి సొమ్ము తినడానికా?
ఓకే.
మీరు ఎంతమంది పై అధికారులు ఉండి ఏం చేస్తున్నారు మీరు?
ఉమ్.
అంటే అక్కడ కూర్చొని ఏంటి మీరు, మీ పని ఏంటి? నాకు వెంకటేశ్వర స్వామి విషయంలో లడ్డు విషయం నిన్న రాత్రి నుంచి మరిగిపోతుంది నాకు అది విన్నాక.
ఉమ్.
Chandrababu నాయుడు గారు నిజంగా నమస్కారం పెట్టాలి ఆయన చెప్పినందుకు. ఇప్పటికైనా మాకు నమ్మకం ఉంది, ఇలాంటివి నెయ్యి కల్తీ నెయ్యిలన్నీ పెట్టి భక్తులు ఎంతమంది, ఎన్ని లక్షల మంది తినుంటారు, ఎన్ని కోట్ల మంది తినుంటారు, ఎక్కడెక్కడికి వెళ్ళి ఉంటుంది ఆ లడ్డు.
ఉమ్.
ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని అప్పుడే స్టార్టింగే చేశారా, ఎండింగ్లో చేశారా, ఎవరికి తెలుసు?
ఉమ్.
నేను కూడా 4-5 సార్లు వెళ్ళాను, నేను కూడా అదే లడ్డు తిని ఉంటాను.
అవును. ఉమ్.
చెప్తున్నా, నాకు పెయిన్ రాదా?
అవును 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 అవును.
నాకు పెయిన్ రాదా? నేను 4-5 సార్లు మన సుప్రభాతం అంతకుముందు నేను L1 L2 తెచ్చుకొని వెళ్తాము.
ఉమ్.
వెళ్ళినప్పుడు నేను కూడా లడ్డూలు తిన్నాను కదా, నాకు పెయిన్ రాదా, నాకు బాధ ఉండదా?
అవును. ఉమ్.
అంటే ఇలాంటివా మాకు మా స్వామికి పెడుతున్నారు.
అవును, ముఖ్యమంత్రి గారి ప్రకటన తర్వాత రాత్రి నుంచి భక్తులందరూ కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు.
ఎంత బాధగా ఉందండి, ఎంత బాధ ఉందండి నిజంగా.
ఎస్.
ఒక్కొక్కడిని ఏం చేసినా పర్లేదు, అలాంటి వాళ్ళు ఎవరు ముందు కనుక్కొని వీళ్ళ మీద కేసు వేయాలండి ఫస్ట్.
ఇంకోటి మేడం, కొంతమంది భక్తులు చెప్తా ఉన్నారు, మనం టీవీకి కొంతమంది మెసేజ్లు కూడా పెడతా ఉన్నారు, క్రైస్తవుడు కాబట్టే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్య మతస్థుడు కాబట్టే ఉద్దేశపూర్వకంగా ఇవన్నీ జరిగినాయని చెప్పి కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీకు అలాంటి డ్యూటీ ఏమైనా ఉందా?
లేదండి, అది క్లియర్. ఎక్కడైనా ఆయన క్రైస్తవుడు కాబట్టి ఆయన నమ్మడు. మీరు ఇలా అంటాడు, ఇలా పక్కన పడేస్తున్నాడు, చాలాసార్లు దొరికాడు ఆయన. ఆ ప్రసాదాలు తినడు అన్ని చేయడం అంటే ఆయన ఏదైనా కానివ్వండి సార్, మా మనోభావాలు దెబ్బతీసేది కలియుగ పవిత్ర పుణ్యక్షేత్రం, ప్రత్యక్ష దైవం కలియుగంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని మీరు ఖచ్చితంగా మీరు సేవించినా సేవించకపోయినా మా మనోభావాలు దెబ్బతీసే మీరు ముఖ్యమంత్రి అయినా అంత పెద్ద కన్నా ఇంకెవరైనా కూడా మాకు ఇదేం లేదు. ఎందుకంటే మా బాధ మాదే, మా మనోభావాలు దెబ్బతీస్తే ఎవరినైనా మేము నిలదీస్తాం.
ఓకే, ఫైనల్గా చెప్పండి మేడం, ఈ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ ప్రభుత్వం నిజ నిర్ధారణ కమిటీ వెయ్యాలి, నిజ నిర్ధారణ కమిటీ వేయాలి. Tirumala లో చాలా ప్రక్షాళన చేయాల్సి ఉన్నాయి. నేను కూడా లెటర్ ఇస్తాను Chandrababu నాయుడు గారికి, నేను కూడా వినతిపత్రం ఇస్తాను. అవన్నీ మేము ఎన్నోసార్లు కొట్లాడి ఉన్నాయి మా దగ్గర, ప్రతి దగ్గర మేము ప్రెస్ మీట్లు పెట్టాము, మేము టీటీడీ ఈవోకి తీసుకెళ్ళి ఇచ్చాము, అసలు పట్టించుకోలేదు, దానిపైన ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేదు. మేము ఎస్పీ గారికి ఇచ్చాము తిరుపతిలో, 4 రోజులు 2 రోజులు పనులు చేసాం వెళ్ళి అక్కడ తిరుపతి అంతా తిరిగి, ఏమి లేదు. మేము స్ట్రింగ్ ఆపరేషన్ కూడా చేసాం, చేసినా అవన్నీ కూడా అక్కడ పక్కనే గోశాలలు, గోవధశాలలు తిరుపతి ఇలా వెళ్తుంటే అలిపిరి దగ్గర ఉన్నాయి. అక్కడ వరుసగా పెట్టి అమ్ముతున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రానికి వెళుతున్న దారిలో ఎక్కడో దూరంగా పెట్టండి, ఏదైనా ఏదున్నా అయినా ఆవుని చంపడమే తప్పంటుంటే
అంటే గతంలో రాజస్థాన్లో ఉన్న వ్యక్తి వీటన్నిటికి అనుమతించినప్పుడు మీరు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఉపయోగం ఏముంటుంది?
ఉపయోగం లేదు. ఇంకెందుకంటే ఆయన మరి సపోర్ట్ చేయడు కదా. సో ఇప్పటికైనా మా నమ్మకం ఉంది, తిరుపతిని ప్రక్షాళన చేసి Tirumala తిరుపతిని కాపాడి అక్కడ ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రానికి ఒకసారి ప్రక్షాళన చేయండి, మొత్తం అంతా సంప్రోక్షణ చేసి తిరుపతిని సంప్రోక్షణ చేసి చక్కగా పాత ఈ చర్మ కలేబరాలతో ఏవైతే అక్కడ అన్నీ వచ్చాయో అవన్నీ పోవాలంటే ఆ సంప్రోక్షణ జరిగి స్వామికి కైంకర్యాలు మళ్ళీ మంచిగా జరిగి అవన్నీ కూడా వివరణ తీసుకొని ఎవరెవరు ఏమేం చేశారు, ఏ ఆఫీసర్ దీనికి అనుమతి ఇచ్చాడు, ఏ ఆఫీసర్ ఈ కాంట్రాక్టర్ ఈ వీడి పాడుకోవడానికి సపోర్ట్ చేశారు, అందరూ చెప్పి ఎంత సంపాదించారో అంత వసూలు చేసి వాళ్ళకి సరైన శిక్షలు పడాలి.
మొత్తం గత వైభవం మళ్ళీ రావాలా?
ఇవన్నీ మేము డిమాండ్ చేస్తామండి.
Yeah okay
ఒక హిందూ యాక్టివిస్ట్గా నేనైతే చాలా భక్తురాలుగా నేను చాలా బాధపడుతున్నాను.
yeah
మా స్వామి విషయంలో ఇలా చేసినందుకు వాడు సర్వనాశనం, వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ సర్వనాశనం అవుతారు పక్కా.
yeah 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 ఆ రకమైన చర్యలు ఉంటాయని ఆశిద్దాం.
నమో వెంకటేశాయ.
Yeah, thank you.